తెలంగాణలోని బ్యాంక్ డిపాజిట్ల కన్నా అప్పులు ఎక్కువ. దీని గురించి చూద్దాం. తెలంగాణ బ్యాంకుల్లో 6,40,000 కోట్ల డిపాజిట్లు ఉంటే రుణాలు 6,43,000 కోట్లు. అప్పుల్లో డిపాజిట్లు హైదరాబాద్ టాప్లో ఉందన్నమాట. అతి తక్కువ డిపాజిట్లు అప్పులున్న రాష్ట్ర జిల్లా ములుగు జిల్లా. తెలంగాణలో మొత్తం 5,582 బ్యాంకులు ఉన్నాయి. తెలంగాణలో మొత్తం 5,582 బ్యాంకులు ఉన్నాయి. దీని గురించి చూద్దాం. తెలంగాణ బ్యాంకులో డిపాజిట్ల కంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయని గణాంకాలు చెప్తున్నాయి. 2023 త్రైమాసిక లెక్కల ప్రకారం 6,40,566 కోట్లు డిపాజిట్లు ఉండగా 6,43,750 కోట్లు అప్పులు ఉన్నాయన్నమాట తెలంగాణలో. మొత్తం అన్ని షెడ్యూల్ బ్యాంకులు కలిపి దేశవ్యాప్తంగా 1,52,530 శాఖలు ఉండగా మొత్తం షెడ్యూల్ బ్యాంకులు కలిపి దేశవ్యాప్తంగా 1,52,530 శాఖలు ఉండగా తెలంగాణలోనే 5,582 శాఖలు ఉన్నాయన్నమాట. జిల్లాల వారీగా చూస్తే అప్పుల్లో అయినా డిపాజిట్ అయినా హైదరాబాద్ తొలి స్థానంలో ఉండగా ములుగు జిల్లా చివరి స్థానంలో ఉంది. హైదరాబాద్ తర్వాత మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, నిజామాబాద్, నల్గొండ జిల్లాల్లో అప్పులతో పాటు డిపాజిట్లు కూడా భారీగానే ఉన్నాయి. అయితే రంగారెడ్డి జిల్లాలో అప్పులతో పోలిస్తే డిపాజిట్ ఎక్కువగా ఉండడం గమనార్హం. సూర్యాపేట డిపాజిట్లతో పోలిస్తే అప్పులు ఎక్కువగా ఉన్నాయని లెక్కలు చెప్తున్నారన్నమాట. అప్పుల కంటే డిపాజిట్లు ఎక్కువగా ఉన్న జిల్లాలు ఏంటంటే రంగారెడ్డి జిల్లాకి 35,496 కోట్లు డిపాజిట్లు ఉంటే అప్పులు 23,974 కోట్లే. మేడ్చల్ జిల్లాకి 102 కోట్ల డిపాజిట్లు ఉంటే అప్పు ఎంత అంటే 1 లక్ష మేడ్చల్ జిల్లాలోని డిపాజిట్లు 1,02,010 లక్షల కోట్లు డిపాజిట్లు అయితే 71,845 లక్షలే అప్పులు. పెద్దపల్లిలో 5,240 కోట్ల డిపాజిట్లు ఉంటే అప్పులేమో 3,906 కోట్లు. కొమరంభీం జిల్లాకి 1,01,649 కోట్లు డిపాజిట్లు ఉంటే 1,267 కోట్లు అప్పులు ఉన్నాయి. మంచిర్యాల జిల్లాకి 5,593 కోట్లు డిపాజిట్లు ఉంటే 4,603 కోట్లు అప్పులు ఉన్నాయన్నమాట. డిపాజిట్ల కంటే అప్పులు ఎక్కువగా ఉన్న జిల్లాలు చూస్తే సూర్యాపేటలోని 3,631 కోట్లు డిపాజిట్లు ఉంటే అప్పులు 8,045 కోట్లు. మహబూబాబాద్ జిల్లాకి 1,690 కోట్లు అప్పు డిపాజిట్లు ఉంటే 3,287 కోట్లు అప్పులు చేశారు. జనగాం జిల్లాకి 1,613 కోట్లు అప్పులు డిపాజిట్లు ఉంటే 3,053 కోట్లు అప్పులు చేసింది. నల్గొండ జిల్లాలో 6,704 కోట్లు డిపాజిట్లు ఉంటే బ్యాంక్ డిపాజిట్లు ఉంటే 12,673 కోట్లు అప్పులు చేసింది. మెదక్ జిల్లా 2,492 కోట్లు డిపాజిట్లు ఉంటే 4,506 కోట్లు అప్పులు చేశారు. అలాగే బ్యాంకింగ్ టాప్ జిల్లాలు ఏంటంటే ఏ జిల్లాలోని ఎన్ఎన్సీ బ్యాంక్ సంఖ్యలు ఉన్నాయి, డిపాజిట్లు ఏంటో చూస్తే హైదరాబాద్లోని 1210 బ్యాంకులు ఉంటే 3,70,356 కోట్లు డిపాజిట్లు ఉన్నాయి. 3,79,026 కోట్లు అప్పులు ఉంటాయి. మేడ్చల్ జిల్లాలో 665 బ్యాంకులు ఉంటాయి. 1,02,010 కోట్ల డిపాజిట్లు ఉన్నాయన్నమాట. 71,845 కోట్ల అప్పులు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో 426 బ్యాంకులు ఉంటాయి. 35,496 కోట్ల డిపాజిట్లు, 23,984 కోట్ల అప్పులు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో 252 బ్యాంకుల్లోని 8,256 కోట్లు డిపాజిట్లు ఉంటాయి. 12,263 కోట్లు అప్పులు ఉన్నాయి. నల్గొండ జిల్లాలో 214 బ్యాంకులు ఉంటాయి. 6,704 కోట్ల డిపాజిట్లు ఉంటే 12,673 కోట్లు అప్పులు ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో 211 బ్యాంకులు ఉంటాయి. ఖమ్మంలో 211, 8,099 కోట్ల బ్యాంక్ డిపాజిట్లు ఉంటాయి. 12,322 కోట్ల అప్పులు ఉన్నాయన్నమాట. హనుమకొండ జిల్లాలోని 201 బ్యాంకులు ఉంటాయి. 16,928 కోట్ల డిపాజిట్లు ఉంటాయి. 16,033 కోట్ల అప్పులు ఉన్నాయి. సంగారెడ్డిలో 207 బ్యాంకుల్లోని 11,880 కోట్లు డిపాజిట్లు ఉంటే 13,778 కోట్లు అప్పులు ఉన్నాయి. కరీంనగర్లో 197 బ్యాంకులు ఉంటాయి. 11,365 కోట్లు డిపాజిట్లు ఉన్నాయి. 10,171 కోట్లు అప్పులు ఉన్నాయన్నమాట. ఈ విధంగా తెలంగాణ బ్యాంకులు హైదరాబాద్లోని 1210 బ్యాంకులు, మేడ్చల్లో 665 బ్యాంకులు, రంగారెడ్డిలో 426 బ్యాంకులు, నిజామాబాద్లో 252 బ్యాంకులు, నల్గొండలో 214 బ్యాంకులు, ఖమ్మంలో 211 బ్యాంకులు, హనుమకొండలో 201 బ్యాంకు, రంగారెడ్డిలో 207 బ్యాంకులు, కరీంనగర్లో 197 బ్యాంకులు ఉన్నాయి. అలాగే డిపాజిట్లు చూస్తే హైదరాబాద్లో 3,70,000 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. మేడ్చల్ జిల్లాలో 1,00,000 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో 35,000 కోట్ల డిపాజిట్లు, నిజామాబాద్లో 8,000 కోట్ల డిపాజిట్లు, నల్గొండలో 6,700 కోట్ల డిపాజిట్లు, ఖమ్మంలో 8,000 కోట్ల డిపాజిట్లు, హనుమకొండలోని 16,000 కోట్ల డిపాజిట్లు, సంగారెడ్డిలో 11,000 కోట్ల డిపాజిట్లు, కరీంనగర్లో 12,000 కోట్ల డిపాజిట్లు. ఈ విధంగా డిపాజిట్లు ఉన్నాయన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా చూసుకుంటే అంటే డిపాజిట్లు బాగానే ఉన్నాయి తెలంగాణలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.